అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు మా ఫ్రెండ్ అంటే యాక్చువల్లీ తను మిలిటరీ నుంచి అండి. మొన్న అప్పుడు మీకు లాంగ్ టైం బిఫోర్ ఒక వీడియో పెట్టాను, గుర్తుందో లేదో తెలీదు. అంటే ఒక మిలిటరీగా అతను నా ఫోన్ ఇరగొట్టేశాడని చెప్పేసి మీకు చెప్పాను అప్పుడు. అంటే తను యాక్సిడెంట్కి ఇరగొట్టాడండి, అంటే తన పర్పస్లీ కాదు, నన్ను పుష్ చేశాడు. ఆ పుష్ అంటే వెహికల్స్ వెళ్ళడానికి పుష్ చేశాడు. అప్పుడు వచ్చేసి నా ఫోన్ ఇరిగిపోయింది అన్నమాట. ఫోన్ ఇరిగిపోయేసరికి ఆ తర్వాత తను వెనక్కి వచ్చాడనమాట. అంటే వెనక్కి వచ్చి నా దగ్గర నెంబర్ తీసుకున్నాడు. ఆ నెంబర్ తీసుకుని ఏం చేశాడంటే నాకు ఆ ఫోన్ ఎంత అయింది ఏంటో చెప్పండి, మేము పే చేస్తామని చెప్పి చెప్పాడనమాట. కొంచెం మంచిగా అనిపించింది, ఏంటంటే ఇలాగే ఎలా మాట్లాడేయండి అని చెప్పేసి. ఇంకా నేను మనీ ఏం తీసుకోలేదండి, ఎందుకంటే చెప్పాను అనమాట, మీ ఏదో ఒకటి అయినా అయిపోయింది అయిపోయింది అంటే భయపడ్డాను యాక్చువల్లీ. ఏంటంటే మనీ అంటాడేమో ఆ తర్వాత ఏమంటాడని చెప్పేసి. కానీ ఆ తర్వాత మంచి ఫ్రెండ్ అయ్యాడు అనమాట. అయితే ఈరోజు నన్ను ఒక ప్లేస్కి తినడానికి పిలిచాడు. ఆ ప్లేస్ వచ్చేసి కొంచెం మిలిటరీ ఆ ఏరియా అన్నమాట. అంటే బయట మాత్రం నార్మల్ ఏరియానే, అక్కడ ఒక రెస్టారెంట్ టైప్లో ఉంటుంది, అది మాత్రం మిలిటరీకి సంబంధించింది. మామూలు లోపలికి వెళ్ళడానికి ఉండదన్నమాట. అలాంటిది ఫస్ట్ టైం నేను ఫారినర్, నేను లోపలికి వెళ్తున్నాను. అయితే ఏంటంటే నేను ఇది గోప్రో పెట్టుకున్నాను. ఆయన చెప్పాను అనమాట, చిన్న చిన్న క్లిప్స్ తీయొచ్చు అంటే తను ఏమన్నా అంటే నువ్వు తీసేటట్టుంటే 1 to 2 minutes తీ, దాని మించి ఎక్కువ తీకు, లోపల మంచిది కాదు మాకు అని చెప్పి చెప్పాడు. ఓకే అన్నాను. తనకి వైఫ్ ఉందండి, అందరికీ వైఫ్ ఉంటుందిలేండి, తనకు వైఫ్ ఉందండి. ఆ వైఫ్తో పాటు ఇంకో గర్ల్ ఫ్రెండ్ కూడా ఉంది. అసలు ఆయన ఏమన్నారో కూడా అర్థం కావట్లేదు ఇతరులు. కాకపోతే ఏంటంటే అంటే నన్ను బాగా ట్రీట్ చేస్తాడు. సో ఏంటంటే ఇప్పుడు వెళ్ళేది ఆయన గర్ల్ ఫ్రెండ్ వచ్చిందన్నమాట, వేరే చోట నుంచి ఎక్కడి నుంచో వచ్చింది. తను వచ్చేసి మకావ్లో ఉంటుంది తన గర్ల్ ఫ్రెండ్, ఈరోజు వచ్చింది. సో తన గర్ల్ ఫ్రెండ్ వచ్చింది కాబట్టి తన గర్ల్ ఫ్రెండ్ నాకు పరిచయం చేయడానికి, అంటే ఒక ఫ్రెండ్గా పరిచయం చేయడానికి తీసుకువెళ్తున్నాడు, నన్ను పిలిచాడు. సో నేను ఏం చేస్తున్నానంటే మామూలుగా చెప్పాను అనమాట, కొంచెం కొంచెం చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటాను నేను యూట్యూబ్లో పెట్టుకుంటా అంటే నార్మల్గా అయితే ఎక్కువ డీటెయిల్స్ ఇవ్వద్దని చెప్పి చెప్పాడు. సో నేనైతే నార్మల్గా తీస్తున్నాను, ఎంతవరకు తీస్తాను అంతవరకు తీస్తాను. ఏదో కొంచెం స్పెషల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట, అంటే చైనాకు వచ్చిన తర్వాత ఇలాగుంటారు అని చెప్పేసి. సో చూద్దామండి వాళ్ళు మిలిటరీ వాళ్ళు ఎలా తింటారో. తను మిలిటరీ రిటైర్ కర్నల్ అండి తను. సో let's see ఎలా ఉంటుందో ఏంటో. వీడియో అయితే స్కిప్ చేయకుండా అక్కడ దాకా చూడండి. వీళ్ళ మధ్య నడుస్తూ వెళ్తున్నానండి, అది ఎటు వెళ్ళిపోతుందో తెలియట్లేదు, చాలా స్పీడ్గా నడుస్తున్నాను. సో గోప్రోతో తీస్తున్నాను, అదైతేనే బెస్ట్ మనకి. సో ఏదైనా వీడియో కొంచెం అటు ఇటు అయితే మాత్రం ఏమనుకోకండి, జస్ట్ మా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవడానికి ఇలా వీడియో తీస్తున్నాను. అదిగోండి ఎదురుగుండా కొంచెం గుండుతో ఉన్నాడు చూడు, తనే మాట. తన పక్కన ఉన్న అతను వచ్చేసి మా ఫ్రెండ్ మాట. తన మిలిటరీ వాళ్ళు వీళ్ళందరూ. ఆ వైట్ కలర్ డ్రెస్ వేసుకుని ఉన్న అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ మాట. అదిగోండి మొత్తం అంతా మిలిటరీ, మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మిలిటరీ. మేము చాలా హైట్లో ఉన్నామండి యాక్చువల్లీ, ఆ బిల్డింగ్ పైన ఉన్నాం, చాలా చాలా హైట్లో ఉన్నాం. ఏంటంటే అబ్బా చందమామ కూడా బాగున్నాడు ఈరోజు, బాగా హైట్ మాట ఇది. ఏంటంటే ఇక్కడ పైకి రాలేరు, ఇక్కడ యాక్సెస్ కార్డు ఉండాలన్నమాట. యాక్సెస్ కార్డు ఉంటే మాత్రం పైకి అలో చేస్తారు. సో వాళ్ళు ఏవో డ్రింకులు ఇచ్చారు, కానీ నేను మాత్రం థమ్స్అప్ వేసుకున్నానండి. థమ్స్అప్ అనండి, సారీ ఫాంటా వేసుకున్నానండి.
అదిగోండి మిగతా వాళ్ళని చూడండి ఒక్కొక్కరు జనాలు, దేవుడు అందరూ మిలిటరీ అండి బాబు, నేను ఒక్కనే తప్ప. కొంచెం కొంచెం ఏదోలా ఉందే కానీ పర్లేదులే ఏదో ఒకటి అని చెప్పేసి. అదిగోని తిను మా ఫ్రెండ్ మాట, తిను కూడా మా ఫ్రెండే, తను కూడా మిలిటరీ అండి. చూడండి అంత మజిల్స్ ఒక్కొక్కరికి బాబోయ్, సంకలో పెట్టి విసికేస్తారు అలా ఉన్నారు ఒక్కొక్కరు. బీర్లు తాగుతున్నారండి వాళ్ళు, కానీ నేను మాత్రం ఇదిగోండి నాది మాత్రం ఫాంటా అండి. ఎందుకంటే బీర్లు గీర్లు మనం తాగం అది, సో మనం ఫాంటా తాగుతున్నాను. ఎదురుకుండా ఏయో ఫుడ్లు, అదిగోండి ఫాంటా. ఓకే ఇదిగోండి ఎదురుకుండా చూడండి ఏయో ఫుడ్లు ఒక్కొక్కటి రకరకాలు పెట్టారు. అందులో అది రొయ్యలని పీతలని, ఎదురుకుండా రొయ్యలు చూడండి ఒక్కొక్కటి ఎంత ఉన్నాయి వామ్మో, ఆ సైజులు చూసారు అసలు దేవుడా. మొత్తానికి అయితే తాగుతున్నారండి. నా చూడండి తేడాగానే ఉంది, మీరు బీర్ తాగాను అనుకుంటారేమో, అది వచ్చి ఫాంటా అండోయ్. అయితే ఇదిగోండి మిగతావన్నీ చూసుకోండి. మొత్తం అంతా చేసి కొట్టిన తర్వాత అప్పుడు తాగాలన్నమాట, అప్పుడు తినాలన్నమాట. సో వాళ్ళు ఏంటంటే ఫస్ట్ చైర్స్ అంటూ ఖచ్చితంగా కొట్టాలి, లేదంటే వాళ్ళని డిస్రెస్పెక్ట్ అంట ఇక్కడ. సో చైర్స్ అయితే కొట్టాం. అయితే చూడండి ఎదురుకుండా ఏయో పెట్టారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో ట్రై చేద్దామని తీసాను, అదేంటంటే తోఫు మాట, అదేం కాదు, అది ఏదో ఫుడ్ అనుకున్నాను తిన్నాను కానీ తోఫు అది. ఇదిగోండి ఒక రొయ్యని తీసుకొచ్చి నా దాంట్లో పెట్టారు, అది ఒక్కోటి ఎంత ఉందో దేవుడా, అది చూసారు ఎంతెంత రొయ్యో. దీని పేరేంటండి తెలుగులో నాకు గుర్తు రావట్లేదు. ఇంకోటి ఏదో తీసుకొచ్చి చేప అంట, అదే పేపర్ చేప అంటారు చూడండి, ఆ టైప్లో అనమాట అది. అదొక చేప. ఎంత అన్నీ బాగా ఎక్స్పెన్సివ్ అండి బాబు, ఒక్కొక్క డిష్ ఖరీదు 2000 3000 అండి. ఇదిగో బీన్స్ పెట్టిన డిష్, మళ్ళీ కోడికాళ్ళు, ఒక్కొక్క డిష్ 2000 3000 అండి. అసలు ఏమని ఎందుకు అంత కాస్ట్ కూడా తెలియట్లేదు. అదిగోండి అలా తినాలన్నమాట మామూలుగా. ఆ రొయ్యల్ని ఇలా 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 తీసుకుని అప్పటికప్పుడు తినాలి, ఆ వండేసిన రొయ్యలు అవన్నీ.
Thank you.
చూసారా ఇప్పటికే నేను 4-5 తినేసాను రొయ్యల్ని. ఇప్పుడు బంగాళదుంప తింటున్నాను. బంగాళదుంప కాదండి, ఇదో టైప్లో ఉంది, బంగాళదుంప కాదు కానీ అదో టైప్లో ఉంది అంతే.
啊，英国我的老家是温州，温州，你没听过？
so అదొకటి తింటున్నాను. అమ్మ వాళ్ళు అదో ఆ white colour dress వేసుకుని తనే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అనమాట.
没有讲吗？
పక్కన ఎందుకు కూర్చోబెట్టుకోలేదు అనుకోవచ్చు మీరు, ఏంటంటే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ పక్కన కూర్చోబెట్టుకోరు, వాళ్ళ వైఫ్ను మాత్రం పక్కన కూర్చోబెట్టుకుంటారు, అది వాళ్ళ కల్చర్ అంట.
有名的。
దేవుడా. సో వాళ్ళతో తిని తిని తిన్న తర్వాత అర్ధరాత్రి అయిందండి. ఎక్కువ వీడియో తీయలేకపోయాను, ఏమనుకోకండి, ఎందుకంటే వాళ్ళతో వీడియోలు తీయడం అంటే కష్టం. అంటే ఇప్పుడు తీయొద్దులే, అప్పుడు అదే తీయొద్దులే అంటున్నారు. పైగా వాళ్ళు మిలిటరీ వాళ్ళు కాబట్టి మనం వాళ్ళు మనకి వీడియో తీయడానికి అంత అవకాశం ఇచ్చినందుకు ఓకే అంతవరకు తీసాం. సో ఇప్పుడు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 3 అయిందండి వాళ్ళతో తిన్న తర్వాత. ఎప్పుడు 8 o'clock వెళ్ళాను, ఎర్లీ మార్నింగ్ 3ంటికి కానీ అవ్వలేదు అన్నమాట. ఇప్పుడు అయిన తర్వాత ఇంకా నడుచుకుంటూ వెనక్కి వస్తున్నాను. ఇది చూడండి ఇక్కడ ఏంటంటే ఎదురుగుండా షాప్స్ ఇక్కడ 2 టైప్స్ ఉంటాయన్నమాట. ఏంటి ఎంట్రన్స్లోనే చిన్న చిన్న షాప్స్ ఉంటాయి, ఇంకా లోపలికి వెళ్ళాం అనుకోండి ఎక్స్పెన్సివ్ అన్నమాట, బీభత్సంగా ఉంటాయి ఎక్స్పెన్సివ్. ఎలాగంటే ఒక్కొక్క డిష్ వచ్చేసి 2000 15,000 అలాగా. ఏంటంటే కారణం ఏంటంటే వాళ్ళు కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదన్నా తినాలన్నా ఏదన్నా చేయాలన్నా చాలా ఎక్కువ ఖర్చు పెడతారు అన్నమాట Money.
Long time ago I come here.
చూడండి అది కొన్ని కార్లు అక్కడ పెట్టారు, ఆ లోపలికి వెళ్ళే అన్ని ఇదిగో ఆ రెస్టారెంట్స్ అన్నీ పిచ్చ ఎక్స్పెన్సివ్ అన్నమాట.
కానీ మామూలుగా ఏం చేస్తారు స్టూడెంట్స్, వాళ్ళు ఇక్కడికి ఇలాంటి ఏరియాలకి
What?
我 当时跟他 来的走了好多 地照片呢，有很多人在这 拍照 片的地 方。
రావాలంటే బయట ఉంటే చూడండి ఆ ఫుడ్లు ఎక్కువ తింటారు. ఎందుకంటే బాగుంటాయండి, చీప్ అని కాదండి, చాలా బాగుంటాయి నిజంగా ఫుడ్స్.
哇，这很 老的地方，
కానీ ఇక్కడ లోపలికి వెళ్ళే వాళ్ళు మాత్రం బాగా ఎక్స్పెన్సివ్ అండి, డబ్బులు చాలా పేలిపోతాయి అన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరన్నా business work అలాంటి వర్క్ వాళ్ళు
放到哭了，
周六的时候，周 五的时候来 人多，现在没有那么多人了。
వచ్చేటట్లయితే ఇది మాత్రం మంచి ప్లేసు. మామూలుగా స్టూడెంట్స్ అయితే బయట తిరిగేయచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు, సూపర్
没有那么多人。
周 五、周六、周日，
ఉంటుంది యాక్చువల్లీ. మీరే చూడండి ఎలా ఉందో బయట అంతా మంచిగా ఉంది అసలు location.
周五 晚 上来的话，该是不是？
ఎర్లీ మార్నింగ్ 3 అయిందండి బాబు.
周六。
అసలు చూడండి అసలు ఎలా ఉన్నారు, ఇప్పుడు కూడా జనాలు ఉన్నారంటే మీరు అసలు నమ్ముతారా నిజంగా?
那 开来，那 个时候来的话，
చూడండి ఎలా ఉన్నారు జనం 3ంటికి కూడా ఎర్లీ మార్నింగ్ ఇంకా జనాలు అమ్ముతున్నారు, ఉంటున్నారు.
不是上来的人开来呀，那个时候。对呀，那个时候 谁爱叫我，我叫不
ఏంటంటే వీళ్ళందరూ చాలామందికి చైనాలో ప్రస్తుతానికి జాబ్స్ లేవండి.
嗯，好的，姐姐。
నిజంగా చెప్తున్నాను, చైనాలో జాబ్స్ లేవండి. అయితే ఆ జాబ్స్ లేని ఒక కారణం చేత అందరికందరూ ఎవరికాళ్ళు ఏ ఏ బిజినెస్ దొరికితే ఆ బిజినెస్ చేసుకుంటున్నారు అనమాట.
你是20岁，谁给你写骗了？你骗谁呀？<laughs>
అలాంటి వాళ్ళకి ఏంటంటే first of all ఇప్పుడు దొరికిన ఛాన్స్ ఏంటంటే రెస్టారెంట్ జాబ్స్ ఇలాంటివి ఇలా బయట పెట్టుకోవడాలు.
哎呀，是吧？哦，
సో ఏంటంటే ఇప్పుడు నేను చెప్తా అండి, చైనాలో ఆల్మోస్ట్ 50% యువత ఇప్పుడు ఉద్యోగాలు లేవండి. వాళ్ళకి వాళ్ళగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటున్నారు. అలా చేసుకున్న వాళ్ళు మ్యాక్సిమం వీళ్ళమాట స్టూడెంట్స్. అప్పటికప్పుడే గ్రాడ్యుయేషన్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ ఇలా పెట్టేసుకుంటున్నారు అనమాట యాక్చువల్లీ. సో ఎప్పుడైనా కంట్రీలో జాబ్ opportunities తగ్గినప్పుడు ఇలాగ అనిపిస్తుంది అన్నమాట ప్రస్తుతానికి.
哎呦，so much money. It's so nice.
చూడండి మీరు స్టూడెంట్స్ అన్నమాట బయటకు వచ్చాక వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళ స్టూడెంట్స్ వాళ్ళు చేసే విధానాలు, వాళ్ళు అమ్మే విధానాలు మీకే తెలుసు.
Actually.
చూడండి ఎంత అందంగా ఆహ్లాదంగా తయారు చేస్తారు చూడండి చుట్టూరు.
好啊。
啊，对对，他来的时候那时候
మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ అయితే చెప్పండి. చూడండి అదిగోండి భలే ఉంది కదండి.
嗯哼，吃 完了呗？
ఇక్కడైతే మామూలుగా అంటే లోపల రెస్టారెంట్స్ వెళ్ళకుండా బయట ఇలా తింటే మాత్రం ఎంచక్క సరిపోద్దండి.
哦，
ఒక 100 యాన్స్ పెట్టుకుంటే సరిపోద్ది, మనం ప్రశాంతంగా తినేయచ్చు, వెళ్ళిపోవచ్చు.
我吃完了吧？应该是。
కానీ లోపలికి వెళ్తే మాత్రం వేలు వేలే అండి, వేలు వేలు ఉంటాయి అవి, మామూలుగా కాదు.
What? Pancake.
ఇది ఒకసారి మీకు లాస్ట్ Time ఒకసారి వీడియోలో కూడా చూపించుండే ఈ ప్లేస్ దగ్గర ప్లేస్లో.
Wow, it's really nice looking.
కానీ నేను లోపలికైతే వెళ్ళలేదు, ఇప్పుడు దాకా రెస్టారెంట్ లోపలికి వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్ళేసరికి అర్థమైంది, అమ్మో పేలుద్ది రేట్ అని చెప్పేసి. మీరే చూడండి ఇక్కడ అంతా చుట్టుపక్కలంతా దేవుడా ఎన్ని ఉన్నాయో చూసారు అసలు, మామూలుగా కాదు.
Oh, yeah, it's impressive.
ఒకదాంతో ఒకటి, ఒకదాంతో ఒకటి ఎన్నో ఉన్నాయి అసలు. ఇవే ఫుడ్ ఐటమ్స్ చూడండి అన్నీ ఉన్నాయి. కానీ నాకు నిద్ర ఊపేస్తుందండి. ఓ పక్కన నా మొబైల్లో బ్యాటరీ లేదండి. సో మీకు మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేస్తున్నాను, స్పీడ్ స్పీడ్గా వెళ్తున్నాను. సో ఒక్కొక్కటి ఆపి మాత్రం చూపించలేకపోతున్నాను, దానికైతే సారీ అండి. నేను మళ్ళీ వచ్చి చూపించుకుంటాను, మళ్ళీ వచ్చి మంచిగా వీడియో తీస్తాను మీకు.
Yeah. It's like a graffiti.
అక్కడ టిక్టాక్కి సంబంధించిన ఐటమ్స్ మాట ఇక్కడ.
Ah,
అంటే ఎవరైనా టిక్టాక్లో ఫేమస్ అయితే అక్కడ వస్తూ ఉంటుంది. బా చూడు గ్రాఫిటీ టైప్లో భలే పెట్టారు కదండి నేమ్స్ అన్నీ. ఇది ఎంట్రీ మాట లోపలికి వెళ్ళడానికి. అవి మొత్తం చూడండి ఒకదాంట్లో ఒకటి, ఒకదాంట్లో ఒకటి ఎన్ని ఉన్నాయో,
我们买的那漂亮的冰淇淋。
సూపర్ ఉన్నాయి కదండి.
太漂亮，没有人拿走了。
కాకపోతే ఎర్లీ మార్నింగ్ 3 అయ్యేసరికి జనాలు ఎక్కువ మంది లేరు. కానీ ఉండటం అయితే మాత్రం జనాలు అయితే ఉన్నారండి, అది మాత్రం గ్యారంటీ చెప్పగలను.
嗯 哼
ఎందుకంటే మీరే చూడండి ఒకసారి ఎంతమంది ఉన్నారు. ఏంటంటే అమ్మేవాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఉండరంటండి.
Don't get balls
అది బైక్ సూపర్ భలే ఉన్నాడు, యమాహా
对，以前是这里，我们来过的是这里。
చూసారా. మీకు ఇందులో ఆ ఫుడ్ ఐటెంలో మీకు నచ్చిన ఫుడ్ ఐటెం ఏంటో నాకు ఖచ్చితంగా కింద కింద కామెంట్లు చెప్పండి. అదే మీకు అయినా సరిగ్గా ఏమనుకోకండి, ఎందుకంటే నా పర్సంటేజ్ ఆఫ్ the battery ఇప్పుడు ఓన్లీ 10% ఉందండి.
I just tell, but it's my Language, I can't even speak it or what?
ఆ 10%లో ఎంత మ్యాక్సిమం తీయగలిగితే అంతా తీసి చూపిస్తానండి ఈరోజు. చూసారా రెస్టారెంట్స్ ఎలా ఉన్నాయి? ఈగోండి లోపలికి వెళ్తే మాత్రం పేలిపోద్దండి. ఇవే అండి లోపలికి వెళ్ళే ఎక్స్పెన్సివ్ రెస్టారెంట్స్. ఇందాక మీకు చూపి మొత్తానికి మా డిన్నర్ అయితే అయిపోయింది.
అదండి
చాలా అంటే ఏయో ఫుడ్లు తిన్నాను, ఏయో పీతలు రొయ్యలు ఏయో తిన్నాను మొత్తానికి. కానీ చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్లీ. ఎందుకంటే మిలిటరీ వాళ్ళతో కూర్చొని తినడం అంటే మామూలు విషయం కాదు. ఆ హోటల్ కూడా మీరే చూసుంటారు, చుట్టుపక్కల ఎక్కడా లేదు, పైన ఫ్లోర్లో ఉందన్నమాట ఆ హోటల్ వచ్చేసి. ఆ హోటల్కి వెళ్ళాలంటే కింద నుంచి యాక్సెస్ కార్డు ఉండాలి, మన దగ్గర యాక్సెస్ కార్డు లేదు. కాకపోతే వాళ్ళు మాత్రం తీసుకెళ్ళారు. ఆ పైన ఉందండి, ఆ పై ఫ్లోర్న అది ఆ హోటల్, నేను వెళ్ళిన హోటల్. కానీ మంచి ఎక్స్పీరియన్స్ అయింది. మీకైతే ఏమనిపించిందో నాకు కింద కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు నెక్స్ట్ వీడియో. జై హింద్.